సౌండ్తో లైఫ్లో జరిగే మిస్టరీ ఇన్సిడెంట్స్ ఏంటి? Hi cinema lovers, welcome back to Raja Rao Reviews. ఈరోజు నైట్ పన్నెండు గంటల నుండి ఇప్పటి వరకు వన్ బై వన్ నాలుగు సినిమాలు రివ్యూ చేస్తూనే ఉన్నా ఫ్రెండ్స్. మీకోసం ఎంతో కష్టపడుతున్నాను. అది నా మీ నుండి నాకైతే ఏమొద్దు, జస్ట్ ఒక లైక్, షేర్, కామెంట్ ఇలా అన్నీ కొట్టేసాను చాలు, అంతే, వేరే ఏం అవసరం లేదు. మీరు సపోర్ట్ చేస్తారని తెలుసు. ఇంకా మనం ఆది పినిశెట్టి మెయిన్ లీడ్గా యాక్ట్ చేసిన Shabdham మూవీ అయితే గురించి అయితే మాట్లాడుకుందాం. ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అయితే ఉంటుంది. ఇది మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చిందా లేకపోతే టైం వేస్ట్ అవుతుందా, అనదర్ ఎక్స్పెరిమెంటల్ ఫిలింలా మిగిలిపోతుందా? సింపుల్ క్లారిటీకి మాట్లాడుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీ వచ్చేస్తున్నాయి. Shabdham ఒక యునిక్ కాన్సెప్ట్తో డ్రామా అండ్ థ్రిల్లర్తో ఇది వచ్చింది. Directed by Arunachalam, sorry Venkatachalam, తమిళ్లో వేరే పేరే ఏదో ఉంది. ఇది ఒక సౌండ్ని బేస్ చేసుకుని థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిందా చూద్దాం. స్పాయిలర్స్ లేకుండా స్టోరీ లైన్ ఏంటంటే, సౌండ్తో లైఫ్లో జరిగే మిస్టరీ ఇన్సిడెంట్స్ ఏంటి? ఈ సినిమాలో సౌండ్ చుట్టూ తిరిగే ఒక ఇంటెన్సివ్ థ్రిల్లర్ ఉంటుంది. లీడ్ క్యారెక్టర్కి వినపడే సౌండ్స్ వేరే వాళ్ళకి వినపడదు. ఈ సౌండ్ మిస్టరీ ఎలా అన్ఫోల్డ్ అవుతుంది చూడాలి సినిమా చూసి. ఇంకా పర్ఫార్మెన్స్ విషయం మాట్లాడాలంటే ఆది గారు ఈ సినిమాకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు, పర్ఫెక్ట్గా ఈ సినిమాకి పర్ఫార్మెన్స్ ఇచ్చారని చెప్పాలి. ఈ సినిమాలో ఇంకా లీడ్ యాక్టర్స్లో వర్క్ చేసిన చాలామంది ఉన్నారు. లైలా గారు, సిమ్రాన్ గారు, మీనా Lakshmi Menon గారు, ఇలా కొంతమంది లీడ్ యాక్టర్స్ చాలామంది ఇచ్చారు ఉన్నారు. వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా పర్ఫార్మెన్స్ ఇచ్చారని చెప్పాలి. ఇంకా ఈ సినిమాలో ఎమోషనల్ డెప్త్ కూడా చాలా బాగా వర్క్ అయిందని చెప్పాలి. ఇంకా టెక్నికల్ ఆస్పెక్ట్స్ మాట్లాడాలంటే సినిమాటోగ్రఫీ అయితే ఇన్ డార్క్ విజువల్స్ ఇంటెన్సివ్గా చూపించారు. ఈ సినిమాలో సౌండ్ డిజైన్ అయితే ఆ సౌండ్ ఈ మూవీలో చాలా హైలైట్ అని చెప్పాలి. థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. ఇంకా బీజిఎం అయితే ఈ సినిమాని చాలా సస్పెన్స్తో ఇంటెన్సివ్గా చాలా గ్రిప్పింగ్గా మెయింటైన్ చేశారని చెప్పాలి. ఇంకా స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ అయితే కొంచెం స్లో నరేషన్ అనిపించింది, బట్ ఆ ట్విస్ట్లను అయితే కొంచెం ఎంగేజింగ్గా మెయింటైన్ చేశారు పక్కాగా. ఓవరాల్గా ఫైనల్ వర్క్ ఏంటంటే Shabdham మూవీ చూడాలా వద్దా అంటే పక్కాగా థ్రిల్లర్ మూవీస్ లవర్స్కి అయితే పక్కాగా మస్ట్ వాచ్ అని చెప్పాలి. కానీ కమర్షియల్ మూవీ ఫ్యాన్స్కి అయితే కొంచెం స్లో నరేషన్ అనిపించవచ్చు. ఇంక ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ అయితే పక్కన ఇస్తాను, చూసేయండి. ఇది ఒక ఫ్రెష్ కాన్సెప్ట్తో థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇచ్చింది. ఇంకా ఈ Shabdham మూవీ మీరు చూస్తారా లేకపోతే ఆల్రెడీ చూసేసారా, మీకు ఎలా అనిపించింది కామెంట్లో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఒక లైక్, షేర్, కామెంట్ అన్నీ ఇలాంటి థ్రిల్లరింగ్ థ్రిల్లింగ్ మూవీ రివ్యూస్ ప్రతి ఒక్కటి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అన్నీ కొట్టేసేయండి, ఓకేనా? Thank you.
Up black windows once you go down. You must be crazy if